People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఫేస్బుక్లో పోస్టు, ఏపీ జీఎస్టీ అసిస్టెంట్ కమిషనర్పై సస్పెన్షన్ వేటు. ఉమర్ ఖలీద్, షార్జిల్ ఇమాం బెయిల్ కేసు, ఢిల్లీ పోలీసులకు సుప్రీం నోటీసులు. ఈ నెల ముప్పైలోగా సిద్ధంగా ఉండండి, అన్ని రాష్ట్రాల్లో సర్. రేపు, ఎల్లుండి ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు. జీఎస్టీ అసిస్టెంట్ కమిషనర్ సుభాష్పై సస్పెన్షన్ వేటు పడింది. ఏపీ రాజధాని అమరావతిపై ఫేస్బుక్లో వివాదాస్పద పోస్టు పెట్టినందుకు గాను ఆయన్ను ఏపీ ప్రభుత్వం సస్పెండ్ చేసింది. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. వివరాల్లోకి వెళితే, వాణిజ్య పన్నుల శాఖ తిరుపతి ప్రాంతీయ ఆడిట్ ఎన్ఫోర్స్మెంట్ విభాగంలో అసిస్టెంట్ కమిషనర్గా సిద్ధార్థి సుభాష్ చంద్రబోస్ పనిచేస్తున్నారు. ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే సుభాష్ ఇటీవల రాజధాని అమరావతిపై ఫేస్బుక్లో వివాదాస్పదమైన పోస్ట్ పెట్టారు. రాజధానిలో శాఖమూరు, నీరుకొండ, కృష్ణాయపాలెంలో సిఆర్డీఏ రిజర్వాయర్లు నిర్మించనున్నదంటూ వచ్చిన ఓ వార్తను ఆయన ట్యాగ్ చేశారు. అమరావతి కోసం మూడు రిజర్వాయర్లెందుకు? అమరావతినే ఒక రిజర్వాయర్గా కడితే పోలా? అసలే ఏడాదికి మూడు పంటలు పండే నేల, రిజర్వాయరు నీళ్లతో పుష్కలంగా ఉండదా అంటూ వ్యంగ్యంగా పోస్ట్ పెట్టారు. దాని తర్వాత ఒకే ఒక్క వర్షం అమరావతి జలమయం అంటూ పోస్ట్ చేయడమే కాకుండా దాన్ని నమ్మించేందుకు నీరుకొండ, పెదపరిమి మధ్య నీట మునిగిన పంట పొలాల ఫోటోను పోస్ట్ చేశారు. అమరావతి మునిగిపోయిందంటూ సుభాష్ చేసిన పోస్టులను పలువురు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుని వెళ్లారు. ప్రాంతాల ప్రజలకు అమరావతిపై ద్వేషం పెంచేలా కామెంట్స్ చేస్తూ పోస్టులు పెడుతున్నారని, తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఫిర్యాదు చేశారు. దీనిపై దర్యాప్తు చేపట్టిన ఏపీ ప్రభుత్వం పోస్టులపై వివరణ ఇవ్వాలని సుభాష్ను కోరింది. అందుకు అది తన వ్యక్తిగత అభిప్రాయమని సుభాష్ వివరణ ఇచ్చారు. ఆయన సమాధానం పట్ల సంతృప్తి చెందని కూటమి ప్రభుత్వం జీఎస్టీ అసిస్టెంట్ కమిషనర్ను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఢిల్లీ అల్లర్ల కేసులో సుప్రీంకోర్టు స్థానిక పోలీసులకు నోటీసులు జారీ చేసింది. ఉమర్ ఖలీద్, షార్జిల్ ఇమాం, గుల్ఫిషా ఫాతిమా, మీరన్ హైదర్, షిఫా ఉర్ రెహమాన్ దరఖాస్తు చేసుకున్న బెయిల్ అంశాన్ని పరిశీలించే విషయంలో ఢిల్లీ పోలీసులకు కోర్టు నోటీసులు ఇచ్చింది. రెండు వేల ఇరవైలో నార్త్ ఈస్ట్ ఢిల్లీలో అల్లర్లు చోటు చేసుకున్న విషయం తెలిసిందే. జస్టిస్ అరవింద్ కుమార్, ఎన్వి అంజారియాతో కూడిన ధర్మాసనం ఇవాళ ఈ ఆదేశాలు ఇచ్చింది. అక్టోబర్ ఏడవ తేదీన మళ్లీ ఈ కేసులో విచారణ చేపట్టనున్నారు. వేగంగా ఈ కేసును పరిష్కరించాలని పిటిషనర్లు కోరారు. ప్రీ ట్రయల్లోనే నిందితులు ఐదేళ్ల జైలు శిక్ష అనుభవించారని పిటిషనర్ల తరపు న్యాయవాది పేర్కొన్నారు. సీనియర్ న్యాయవాదులు కపిల్ సిబల్, అభిషేక్ మను సింఘ్వి తదితరుల తరపున వాదించారు. దివాళీలోగా ఈ కేసును క్లోజ్ చేయాలని సిబల్ కోరారు. ఓ విద్యార్థిని ఐదేళ్లు జైలులో పెట్టడం షాకింగ్గా ఉందని సింఘ్వి అన్నారు. ఢిల్లీ అల్లర్ల కేసు నిందితులకు బెయిల్ మంజూరీని నిరాకరిస్తూ సెప్టెంబర్ రెండవ తేదీన ఢిల్లీ హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఆ ఆదేశాలను సవాల్ చేస్తూ ఖలీద్తో పాటు ఇతరులు సుప్రీంను ఆశ్రయించారు. దేశంలోని అన్ని రాష్ట్రాల్లో ఓటరు జాబితా ప్రత్యేక ముమ్మర సవరణను చేపట్టేందుకు కేంద్ర ఎన్నికల కమిషనర్ సిద్ధమవుతుంది. సర్ కోసం రాష్ట్రాల ప్రధాన ఎన్నికల అధికారులు ఈ నెల ముప్పైలోగా సిద్ధంగా ఉండాలని ఈసీ కోరింది. ప్రతి రాష్ట్రంలో చివరిసారి చేపట్టిన సర్ ఆధారంగా ఓటర్ల జాబితాను సవరించాల్సి ఉంటుందని ఈసీ గుర్తు చేసింది. ఈ క్రమంలో ఇంతకుముందు ప్రచురించిన రాష్ట్రాల ఓటర్ల జాబితాను సిద్ధంగా ఉంచుకోవాలని అధికారులకు ఈసీ తెలిపింది. ఓటరు జాబితా ప్రక్షాళన కార్యక్రమాన్ని అక్టోబర్, నవంబర్ నాటికి ప్రారంభించే అవకాశాలు ఉన్నాయని ఈసీ సూత్రప్రాయంగా వివరించింది. రెండు వేల ఎనిమిదిలో ఢిల్లీలో, రెండు వేల ఆరులో ఉత్తరాఖండ్లో, రెండు వేల మూడులో బీహార్లో చివరిసారిగా సర్ను నిర్వహించారు. మిగతా రాష్ట్రాల్లో ఈ ప్రక్రియను రెండు వేల రెండు నుంచి రెండు వేల నాలుగు మధ్య పూర్తి చేశారు. పలు రాష్ట్రాల సీఈఓలు ఇప్పటికే ఈ జాబితాను వెబ్సైట్లో అప్లోడ్ కూడా చేశారు. కాగా బీహార్ తర్వాత దేశవ్యాప్తంగా సర్ను అమలు చేస్తామని ఈసీ ప్రకటించింది. దేశంలోని అన్ని రాష్ట్రాల్లో ఓటరు జాబితా ప్రత్యేక ముమ్మర సవరణను చేపట్టేందుకు కేంద్ర ఎన్నికల కమిషన్ సిద్ధమవుతుంది. సర్ కోసం రాష్ట్రాల ప్రధాన ఎన్నికల అధికారులు ఈ నెల ముప్పైలోగా సిద్ధంగా ఉండాలని ఈసీ కోరింది. ప్రతి రాష్ట్రంలో చివరిసారి చేపట్టిన సర్ ఆధారంగా ఓటర్ల జాబితాను సవరించాల్సి ఉంటుందని ఈసీ గుర్తు చేసింది. ఈ క్రమంలో ఇంతకుముందు ప్రచురించిన రాష్ట్రాల ఓటర్ల జాబితాను సిద్ధంగా ఉంచుకోవాలని అధికారులకు ఈసీ తెలిపింది. ఓటరు జాబితా ప్రక్షాళన కార్యక్రమాన్ని అక్టోబర్, నవంబర్ నాటికి ప్రారంభించే అవకాశాలు ఉన్నాయని ఈసీ సూత్రప్రాయంగా వివరించింది. రెండు వేల ఎనిమిదిలో ఢిల్లీలో, రెండు వేల ఆరులో ఉత్తరాఖండ్లో, రెండు వేల మూడులో బీహార్లో చివరిసారిగా సర్ను నిర్వహించారు. మిగతా రాష్ట్రాల్లో ఈ ప్రక్రియను రెండు వేల రెండు, రెండు వేల నాలుగు మధ్య పూర్తి చేశారు. పలు రాష్ట్రాల్లో సీఈఓలు ఇప్పటికే ఈ జాబితాను వెబ్సైట్లో అప్లోడ్ కూడా చేశారు. కాగా బీహార్ తర్వాత దేశవ్యాప్తంగా సర్ను అమలు చేస్తామని ఈసీ ప్రకటించింది.
ఈశాన్య బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతోంది. దీనికి తోడు గురువారం మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఈ రెండింటి ప్రభావంతో ఏపీలోని పలు ప్రాంతాల్లో రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. రేపు, ఎల్లుండి ఉత్తరాంధ్రలో అక్కడక్కడా పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. గురు, శుక్రవారాల్లో కోస్తాంధ్రలో కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేసింది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు జిల్లాల్లో కొన్ని చోట్ల పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. మిగతా జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. మరోవైపు ఏపీలోని పలు జిల్లాలకు పిడుగులతో పాటు హెచ్చరికలు జారీ చేసింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.